హాయ్ అండి, అందరూ బాగున్నారా? సంవత్సరం పాటు నిలవ ఉండే మినపప్పు వడియాలు పక్కా కొలతలతో ఇలా ఒకసారి చేసి చూడండి. ఒక కేజీ మినపప్పుకి పావు కేజీ ఉల్లిపాయలు, వంద గ్రాములు పచ్చిమిర్చి, యాభై గ్రాముల అల్లం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. మీరు హాఫ్ కేజీ పప్పు కానీ తీసుకుంటే వీటిల్లో సగం సగం అన్నీ తీసుకొని మొత్తం పేస్ట్ చేసి అంతా ఒకేసారి వేయకుండా హాఫ్ కేజీ పప్పుని పావు కేజీ ఒకసారి, పావు కేజీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మరింత రుబ్బి పెట్టుకుంటే పులిసిపోయినట్టు అవుతుంది. కాబట్టి మీరు తీసుకున్న క్వాంటిటీని హాఫ్ హాఫ్ చేసుకొని రెండు సార్లు గ్రైండ్ చేసుకొని ఒకసారి అయిపోయిన తర్వాత కొంచెం ఉంది అనుకున్నాక పెట్టుకునేది, అప్పుడు ఇంకా రెండో సగం గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మినపప్పు వడియాలు అయితే వస్తాయి. వీటిని ఎండలో ఒక రోజు మొత్తం ఆరబెట్టుకోవాలి. మీకు కనుక ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలనుకుంటే టూ డేస్ ఎండబెట్టుకోండి. ఎండిపోయిన తర్వాత తీసుకొని ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వాడుకోవచ్చు. కూర చేసుకున్నా బాగుంటుంది, రసంలోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. పక్కా కొలతలతో చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.